పురుషార్థప్రద. పురుషార్థములనగా ధర్మార్థకామ మోక్షములు. వాటిని ఇచ్చునది తల్లి. రుద్రుడు పురుషార్థప్రదుడు. అతడు తల్లి వలనే ఆసక్తిని పొందినాడు. అందువలన తల్లి పురుషార్థప్రదాయిని. పూర్ణ అంతటను నిండియున్న తల్లి. అమ్మ పరిపూర్ణురాలు. అమ్మ పూర్ణానది స్వరూపురాలు. శుక్లపక్ష చతుర్దశి తిథి స్వరూపురాలు. భోగిని సుఖములను అనుభవించుటే భోగము. అది గలది భోగిని. భోగము అనగా పాము పడగ. అది కలిగిన ఆడపాము భోగిని అనగా తల్లి నాగకన్య స్వరూపురాలు. భువనేశ్వరి భూలోకము, భువర్లోకము, స్వర్లోకము, మహర్లోకము, జనలోకము, తపోలోకము అనే ఏడు ఊర్ధ్వలోకములు. అతలము, వితలము, సుతలము, తలాతలము, రసాతలము, మహాతలము, పాతాళము అను ఏడు అధోలోకములు కలిపి పదునాలుగు భువనములు. వీటికి ఈశ్వరి అనగా స్వామిని అని అర్థం. భువనేశ్వరి మంత్రస్వరూపురాలు. అంబిక. అంబిక అనగా మాతృస్వరూపురాలు, జగన్మాత. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల సమష్టి అంబిక. లక్ష్మి, సరస్వతి, పార్వతి ఈ ముగ్గురి యొక్క స్వరూపురాలు. అనాది నిధన జనన మరణములు లేని తల్లి అనగా ఆది మధ్యాంతరహితయగు తల్లి. హరిబ్రహ్మేంద్ర సేవిత హరిబ్రహ్మేంద్రులచే సేవించబడు తల్లి. దేవీ భాగవతమునందు బ్రహ్మ, విష్ణువు, శంభుడు, వరుణుడు, యముడు, వాయువు, అగ్ని, కుబేరుడు, అశ్వినీ దేవతలు, భగుడు, ఆదిత్యులు, వసువులు, రుద్రులు మొదలగువారు సృష్టి స్థితి లయకారిణియగు దేవిని పూజించువారు అని కలదు. నారాయణి. నారాయణి అనగా నారాయణుని సోదరి. నాదరూప అర్ధచంద్రము, రోధిని, నాదము, నాదాంతము, శక్తి, వ్యాపకము, సమానము, ఉన్మనము అను వర్ణములు కలవు. వానిలో మూడవది నాదము. నకారము ప్రాణము, దకారము అగ్ని. అగ్నిచే ప్రేరేపించబడిన ప్రాణవాయువు వలన నాదము పుట్టుచున్నది. ఈ నాదమే శబ్ద వికారమును పొంది అక్షరములుగా ఉచ్చరింపబడుచున్నది. ఈ నాదమే తల్లి. నామరూప వివర్జిత. జగత్తునకు ఐదు రూపములు కలవు. అస్థి, భాతి, ప్రియము. వీటినే సత్తు, చిత్తు, ఆనందము అని కూడా అంటారు. ఇది పరబ్రహ్మ స్వరూపమైన చైతన్యమునకు వర్తించును. నామరూపములు జగత్తునకు వర్తించును. ఈ జగద్రూపములైన నామరూపములు మిథ్యలు. అవి తల్లికి లేవు. అందువలన తల్లి నామరూప వివర్జిత. హ్రీంకారి. హ్రీ అనగా సిగ్గు. హ్రీంకారి అనగా సిగ్గును కలుగజేయునది. తప్పు చేసినందువలన సిగ్గుపడు స్వభావమున్నవారు ఎటువంటి తప్పు పనిని చేయలేరు. హ అనగా సృష్టి, రేఫ స్థితి, ఈకారము లయము. ఈ మూడింటిని చేయు బిందువు అనగా పరబ్రహ్మము. హ్రీ అనునది భువనేశ్వరీదేవి బీజాక్షరం. కావున హ్రీంకారమందున్న తల్లి.
హ్రీమతి సిగ్గుగల తల్లి. లజ్జావతి, తుష్టి, పుష్టి, ఇష్ట అని దేవికి పేర్లు. హృద్య మనోహరమైన స్వరూపము గల తల్లి. హృదయ స్థానమున అనాహత చక్రము కలదు కనుక అనాహత చక్రమునందుండు తల్లి. హేయోపాధేయ వర్జిత హేయము అనగా స్వీకరింపకూడనిది, ఉపధేయము అనగా స్వీకరించదగినది. ఈ రెండిటి చేతను విడిచిపెట్టబడినది అనగా విధి నిషేధములు, ప్రవృత్తి నివృత్తులు లేని తల్లి. తల్లి జ్ఞానస్వరూపురాలు కావున ఇవి ఏవియు అమ్మకు వర్తింపవు.